వాటిలో ఒక నిస్సత్తువ బయలుదేరింది. అంతేకాదు, ఒక లంకాపట్టణానికి గొప్ప తేజస్సుని, సౌకుమార్యం, లక్ష్మీ కళనిచ్చేటటువంటి ఏ ఏనుగులైతే ఉన్నాయో అవన్నీ కూడా నిస్సత్తువతో కళావిహీనంగా కన్నీరు కారుస్తూ ఉన్నాయి. మహారాజా, ఇలాంటి లక్షణాలు కనబడుతున్నాయ్యా. అంతేకాదు, లంకాపట్టణంలో జరిగేటటువంటి కీడులో ప్రధానంగా ఎంతోమంది ప్రతి ఇంటిలోనూ యజ్ఞం జరుగుతూ ఉంటుంది లంకాపట్టణంలో. ఆ లంకాపట్టణంలో జరిగేటటువంటి ప్రతి ఇంటిలో చేసేటటువంటి యజ్ఞం చక్కగా మంట మండకుండా పొగ ఎక్కువ వస్తుంది. పొగ రాకూడదు యాగం చేసేటప్పుడు, యజ్ఞం నిర్వహించేటప్పుడు పొగ రావాలి. ఎంత పరిమాణంలో రావాలో అంతనే పొగ రావాలి. అంతేకాని మంటను ఆపేసి ఉట్టి పొగే వస్తుంది. ఇది యజ్ఞం నిర్వహించేటటువంటి కర్తకి హాని అని సంకేతం. పొగ గనక మితిమించి పొగ రావటం, అగ్ని తగ్గటం లాంటి ఆ పొగలోనే యజ్ఞ పదార్థాలు వేస్తే కీడు శంకిస్తుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. మహారాజా, అన్ని గృహాలలో కూడా ఇలానే యజ్ఞం నడుస్తూ ఉంది. అగ్ని ప్రజ్వలించటం లేదు, తేజస్సు తగ్గింది అగ్నికి, ఎందుకో తెలియదు. ఇదిలా ఉందా? ఒక్కొక్కసారి భగ్గుమని లేస్తున్నాడు అగ్నిహోత్రుడు. ఒకేసారి ఆకాశాన్ని అంటే అంత పైకి లేస్తున్నాడు, ఎందుకో తెలియటం లేదు. ఇదొక సందర్భం మహారాజా. ఎర్రటి రక్తవర్షం కురుస్తోంది లంకాపట్టణంలో. మేఘాలు గుండెలు పగిలేటట్టుగా ధ్వనిస్తూ ఉన్నాయి. ఉరుములు మెరుపులతో ఉన్నది. ఎప్పుడూ లేదు ఇలాంటి సందర్భం. అంతేకాదు, వేద ఉపాసన చేసేవాళ్ళు మరి స్త్రీలు దుఃఖపడుతూ ఉన్నారు. అది కూడా కాకుండా లంకాపట్టణంలో తేజస్సు తగ్గిపోయిందయ్యా. గ్రద్దలు బాగా తిరుగుతున్నాయి, నక్కలు బాగా తిరుగుతున్నాయి వీధి వీధుల్లో, వాడవాడల్లో, గృహ గృహాల దగ్గర అని విభీషణుడు చెప్పటం ఒక దశలో నడిచిపోయింది. విభీషణుడితో రావణుడు వైరం, ఆ ఏదో చెప్తున్నాళ్లే, రాముడు గురించి గొప్పగా చెబుతున్నావు నువ్వు, నన్ను పొగట్టం మానేసి మన శత్రువైనటువంటి రాముడు గురించి బాగా గొప్పగా చెబుతున్నావు, నువ్వు ఇక్కడ పనికిరావు అన్నాడు రావణుడు విభీషణుడు. అప్పుడు విభీషణుడు ఎంత చెప్పినా నువ్వు వినవు కనుక రావణ మహారాజా, నేను ఇక్కడ ఉండలేనయ్యా, ఈ యొక్క అధర్మాన్ని నేను చూడలేను, సీతని తీసుకెళ్ళి ఇచ్చేసేయి, లంకాపట్టణానికి క్షేమం కలుగుతుందన్నాడు విభీషణుడు. వినలేదు రావణుడు. అప్పుడు విభీషణుడే తన మంత్రులున్నారు నలుగురు, విభీషణుడికి దగ్గరగా ఉండేవాళ్ళు, ఆంతరంగికులు, చక్కగా మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో.